నమస్తే, నేను సిరి. చాలా వరకు real estate రంగంలో వెళ్ళాలి అంటే ముందు కొంచెం డబ్బులు పెట్టాలి, ఆ business real estate business start చేయాలంటే చాలా వరకు పెట్టుబడులు పెట్టాలి అని చెప్పేసి కొంతమందిలో ఆలోచన ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం real estate రంగంలో ఆ బిజినెస్ పెట్టడానికి జీరో ఇన్వెస్ట్మెంట్. సో జీరో ఇన్వెస్ట్మెంట్తోని ఎట్లా స్టార్ట్ చేయాలి real estate రంగాన్ని అని చెప్పేసి మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు. ఏంటంటే చాలా వరకు ఇప్పటివరకు మీరు చాలా ఇంటర్వ్యూస్ చూసుంటారు. చాలామంది మీరు ఇంటర్వ్యూస్ చూసినాక కూడా చాలామంది ఆ సార్కి ఫోన్ చేసి కూడా మీకు ఉన్న ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవి క్లియర్ కూడా చేసుకొని ఉంటారు. కానీ మన realtor oxygen founder CEO doctor Nandi Rameswararao గారు, నమస్కారం సార్.
నమస్తే.
సార్, real estate రంగంలోకి రాణించాలి, ఆ బిజినెస్ చెయ్యాలి అంటే చాలా వరకు ఏమంటారంటే ఫస్ట్ మనం కొంత పెట్టుబడి పెట్టాలి ఆ బిజినెస్ చేయాలి అంటే అని చెప్పేసి కొంతమందిలో కొంత ఒక నమ్మకం అయితే ఉంది. మీరు చెప్పింది ఏంటంటే real estate రంగ బిజినెస్ చేయాలంటే జీరో ఇన్వెస్ట్మెంట్ అన్నారు. మరి ఇది ఎట్లా సాధ్యమైంది అంటారు?
అన్నీ పాసిబులే. If there is a will, there is a wish. తెలుగులో శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు.
అన్నది కూడా ఉపాయాలు. రైట్
సో ఇది ఏంటంటే శతకోటి దరిద్రాలు ఏం కాదు, మంచిదే.
రైట్ రైట్
డబ్బు సంపాదించలేని వాడికి తపన, ఓకేటి, ఓపిక, కోరిక, తీరిక ఉన్నవాళ్ళు డెఫినెట్గా షైన్ అవుతారు. ఇన్వెస్ట్మెంట్ బెంగపడక్కర్లేదండి, ఏం భయం అక్కర్లేదు. హ్యాపీగా మీరు కావాల్సిన మూడే మూడు వస్తువులు, మూడే మూడు క్వాలిటీస్ ఫ్రమ్ you. First, మీ దగ్గర టైం ఉండాలి. రెండోది ఐక్యూ లెవెల్. మూడోది చెప్పగలుగుతారా?
తీసుకొచ్చే network.
ఒక lead network, Connections అంటాం, కనెక్ట్.
Right.
సో నేను ఒక టాపిక్ మాట్లాడాను, network is net worth.
Okay, network is network. Right sir.
So ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో కాకపోతే ఇండియాలో కాకపోతే మీ స్టేట్లో కాకపోతే మీ విలేజ్లో రకరకాల లెవెల్లో రకరకాల ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ, కజిన్స్ కానీ, ఆఫీస్ వాళ్ళు కానీ, మీ జూనియర్స్ కానీ, మీ సీనియర్స్ కానీ, మీ కాలేజ్ లెక్చర్స్ కానీ, స్కూల్ లెక్చర్స్ అందరూ మీకు ఒక కాంటాక్ట్. ఎందుకంటే real estate ఎందుకు చేయగలుగుతుంటే రియల్ ఎస్టేట్లో నమ్మకం లేదండి జనాల మీద. మనకు తెలిసిన వాడైతే మనం మోసం చేయడు అనే ఒక నినాదం ఉంది. మనకు తెలియని వాడు అయితే we are firing in the dark. చీకట్లో డార్క్ ఫైర్ చేసిన టార్గెట్ కనిపించదు. చీకట్లో ఏం కనిపిస్తుంది? ట్రై చేసి నాలుగు రాళ్ళు ఇస్తే మామిడి పండు పడుతుందని చిన్నప్పుడు. ఇట్లా ఇక్కడ అలా కాదు, చీకట్లో పెడితే డబ్బులు గోవిందా అయిపోతుంది. సో ఇక్కడ ఏం చేస్తారంటే real estate కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ వెంచర్స్ కానీ మిగతా ఎక్కువ వెంచర్స్కి డిటీసీపీ, హెచ్ఎండిఏ, రేరా అప్రూవల్ ఉన్నవి మీకు ఏం చేస్తారంటే మీరు అలా చేయాల్సిన 10% వర్క్, కానీ మీకు 90% ఇన్కమ్ వస్తుంది. అది ఇంపార్టెంట్. పార్ట్ టైం చేయొచ్చు, ఫుల్ టైం చేయొచ్చు, లేడీస్ చేయొచ్చు, జెంట్స్ చేయొచ్చు, ముసలి 20 నుండి 60 దాకా ఎవరైనా either from real estate or not from real estate or from freshers, agents, credit card, personal అని అందరూ కూడా ఎలిజిబుల్. ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్ ఎట్లా ఉన్నారంటే ప్రతి ఫోర్త్ హౌస్ ఒక ఎల్ఐసి ఏజెంట్. real estate కూడా ప్రతి ఫోర్త్ హౌస్ real estate agent ఉంది ఏదో ఒక ఫామ్లో. Part time, full time doctors చేస్తున్నారు, లాయర్స్ చేస్తున్నారు, ఇంజనీర్స్ చేస్తున్నారు.
ఎవరు చేయలేరంటే రియల్ డబ్బులు ఎవరికి చేయదు. ఇప్పుడు మీరు నెల అంతా కష్టపడితే 50,000 40,000 వస్తుంది. ఒక డీల్ చేస్తే 1,00,000 రూపాయలు వస్తుంది. కానీ కరెక్ట్ పద్ధతిలో. మహేష్ బాబు గారు అన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో అడిగారు బిత్తర్ సత్యవారు, సార్ మీరు ఇంత అందంగా ఉంటారు, మీరు ఏం తింటారని. అని అన్నాడు. అన్నీ తింటాను, పద్ధతిగా తింటాను అన్నాడు.
అవును సార్.
అన్నీ తింటాను, పద్ధతిగా తింటాను అంటే ఒక లిమిట్. ఇది తినాలి. చాలామంది డయాబెటిక్స్ అంటే ఇది తినకూడదు, ఇది ఏం లేదు, అన్నీ తినొచ్చండి. ఏదైనా మీరు తిన్న క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఎంత ఉందో క్యాలిక్యులేట్ చేసుకొని తినొచ్చు. స్వీట్ తినాలంటే స్వీట్, మిగతా కాంప్రమైజ్. మనం అది ఇది తినేస్తాం. మార్కెట్లో ఒకసారి సర్వే చేస్తారండి ఒక బాడీ, ఒక కమిటీ. ఏంటంటే ఒక కేజీలో, కేజీ అంటే పింజరం అంటారు కదా, పంజరం, పిచ్చుకని పెట్టారు, రామచిలుకని పెట్టారంట.
పంజరం.
ఇంకో దాంట్లో మనిషిని పెట్టారు, ఇంకో దాంట్లో ఆవును పెట్టారు, ఇంకో దాంట్లో గొర్రెని పెట్టారు, రైట్, ఇంకో దాంట్లో పావుని పెట్టారు. పెట్టి అక్కడ పాలు, ఆకుకూరలు, గడ్డి, మాంసం, చేపలు, వెజిటేబుల్స్ అన్నీ పెట్టారు. గింజలు అంటారు కదా, జొన్నలు, గ్రెయిన్స్.
గ్రెయిన్స్.
ఫస్ట్ బర్డ్ని వదిలేరంట. అన్నీ చూసి గింజలు తిని వచ్చేసింది.
వచ్చేసింది.
ఆవును వదిలేరు,
ఆకులు తినేసి గడ్డి.
గడ్డి తింది. పావును వదిలేరు, పాలు.
పాలు తాగింది.
గొర్రెను వదిలేరు, ఆకులు.
ఆకులు తింది.
మనిషిని వదిలేరు, అన్నీ తిన్నాడంట. సో ఎందుకు చెప్తున్నానంటే జోక్ కాదు, మనం అన్నీ మనం కరెక్ట్గా చేసుకుంటే మనం అనుకున్న కోరికని నెరవేర్చుకోవచ్చు, మన అంబిషన్ రీచ్ అవ్వచ్చు, మన గోల్ రీచ్ అవ్వచ్చు. చాలామంది ఉద్యోగాలు చేసి సాటిస్ఫై అవుతారు. నేను కూడా మొదట్లో అదే తప్పు చేశాను అనిపించింది. ఉద్యోగాలు చేస్తే ఇతరుల గోలు, మీ బాస్ గోల్ కోసం నువ్వు పని చేస్తావు. అదే నువ్వు బిజినెస్ చేసుకుంటే నీ గోల్ కోసం నువ్వు వర్క్ చేస్తావు. ఇక్కడ బాస్ ఉంటాడు, అక్కడ బాస్ ఉంటాడు. ఏదైనా మీరు తిన్న క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఎంత ఉందో క్యాలిక్యులేట్ చేసుకొని తినొచ్చు. స్వీట్ తినాలంటే స్వీట్, మిగతా కాంప్రమైజ్. మనం అది ఇది తినేస్తాం. మార్కెట్లో ఒకసారి సర్వే చేస్తారండి ఒక బాడీ, ఒక కమిటీ. ఏంటంటే ఒక కేజీలో ఇక నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు, కష్టం ఉండవు. అక్కడ అలాగే పొద్దు 9 వెళ్ళి పంచి కొట్టాలి, లేకపోతే శాలరీ కట్ అయిపోతుంది. సో దేనికి ఉన్న కండిషన్స్ దానికి ఉంటాయి. సో బిజినెస్ మ్యాన్ అనేది ఈ రోజుల్లో డబ్బు సంపాదించాలంటే బిజినెస్లోనే సంపాదిస్తారు. ఉద్యోగాల్లో ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ కొత్తగా ఉన్న 1,00,000 రూపాయల శాలరీ కూడా ఉండదు వాళ్ళకి. అంత సీట్ రావాలంటే ఎంతో కష్టపడతారు వాళ్ళు. మొత్తం ఇండియాలో 200-250 పోస్టులు ఉంటే దానికి కొన్ని లక్షల మంది రాస్తారు. బట్ ఇక్కడ మీరు ఏమి మీ అర్హత ఏమంటలేదు, no eligible, no education, no age, no experience, everything is taught here. So మన దగ్గర ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ఇండియాలో ఎక్కడైనా తీసుకోవచ్చు, ఏ సెగ్మెంట్లో అయినా చేసుకోవచ్చు. మనం ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వం. ఫ్రీ ట్రైనింగ్ ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ ప్రాజెక్ట్ గురించి ఒక గంట చెప్పి తర్వాత చేయమంటారు, చేయలేము. మేము ఇచ్చే ట్రైనింగ్ అలా ఉంటుంది, ప్రొఫెషనల్గా ఉంటుంది. మీరు ఏ సెగ్మెంట్లో అయినా, కంట్రీలో ఏ స్ట్రీట్లో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ డిస్ట్రిక్ట్లో అయినా, ఏ విలేజ్లో అయినా చేసుకోవచ్చు. దాదాపు 15,000 మందిని ఆల్రెడీ ట్రైన్ చేసాం. 1,00,000 మందిని ట్రైన్ చేసే దిశగా ముందుకెళ్తున్నాం. 15,000 ట్రాన్సాక్షన్ చేసాం. మన దగ్గర వందల వేల మంది ట్రైనింగ్ అయ్యి 75-80% సక్సెస్ రేట్ ఉంది. మినిమం 1,00,000 నుండి 5 లక్షల దాకా మినిమం సంపాదిస్తున్నారు. కొంతమంది 5 నుండి 10 లక్షల దాకా కూడా సంపాదిస్తున్నారు. డిఫరెంట్ కంపెనీస్ కూడా నేను 15 కంపెనీలకు మెంటర్ చేస్తున్నాను.
రైట్.
ఇన్వెస్ట్మెంట్ మీది ఎక్కడా లేదండి. మీరు ఒక లీడ్ కస్టమర్ని తీసుకొస్తే మీ లీడర్కి అప్పచెప్పి మీ కంపెనీకి కంపెనీ ఫుడ్ పెడుతుంది, బ్రోచర్ ఇస్తుంది, వెబ్సైట్ విజిట్ చేస్తుంది, కార్ ఇస్తారు, డీల్ క్లోజ్ చేస్తారు. మీ కమిషన్లో 90% మీకు ఇచ్చి 10% మీ లీడర్ తీసుకుంటాడు. సో మీరు ఎక్కడ డబ్బులు పెడుతున్నారండి?
చాలా చాలా మందికి మాత్రం అది ఇది వీళ్ళు చీట్ చేస్తారు real estate ఇది చూస్తే.
అదే మీరు ఎంచుకునే లీడరు, మీరు ఎంచుకునే కంపెనీ, మీరు ఎంచుకునే ప్రాజెక్ట్, మీరు ఎంచుకునే ఏరియా, ఇవన్నీ కూడా location matters, builder matters, quality matters, leader matters. Leader వేరు, మేనేజర్. మేనేజర్ అనేవాడు మీకు ఉపయోగం లేదు. మేనేజర్ అనేవాడు టార్గెట్స్ పెడతాడు. లీడర్ అనేవాడు వేలు పెట్టి నడిపించి మీ గోల్ దగ్గర తీసుకెళ్తాడు. లీడర్ అనేవాడు different. You should not be selfish. కొంతమంది లీడర్స్ ఏంటంటే జూనియర్ లీడర్స్ తీసుకుని వీళ్ళు డబ్బులు తీసి వాళ్ళు చెప్పరు. అయిన తర్వాత పర్మనెంట్గా బంధం తెగిపోతుంది. ఎప్పుడైనా గోల్డెన్ ఎగ్ స్టోరీలో గోల్డెన్ డక్ స్టోరీ ఉంది, బంగారు బాతుగుడ్డు.
అవును సార్.
బాతుని కట్ చేస్తే గుడ్లు అన్నీ వస్తే ఒకటే గుడ్డు ఉంటుంది. అట్లా ఇక్కడ ఏంటంటే లాంగ్ టర్మ్ చూసుకోవాలి, షార్ట్ టర్మ్ చూసుకోకూడదు. సో ఈ real estate with zero investment 100% possible. ఇప్పుడు కొన్ని వందల వేల మంది చేస్తున్నారు. ఇంట్రెస్ట్ వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ జాబులు ఎవరు రావట్లేదు. ఫ్యామిలీకి సపోర్ట్ కావాలి, వైఫ్కి కానీ సిస్టర్కి కానీ. ఇప్పుడు నా దగ్గర 60-65 సంవత్సరాలు కూడా ట్రైనింగ్ తీసుకుని 2-3 లక్షలు నెలకు సంపాదిస్తున్నారు. సో ఉద్యోగం రిటైర్ అయిన వాళ్ళు చేస్తున్నారు, ఉద్యోగం VRS తీసుకొని చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళ పిల్లలు చేస్తున్నారు, సో ఇంజనీర్స్ చేస్తున్నారు, రకరకాల ఫీల్డ్స్ అందరూ వస్తున్నారు. సో ఇది మల్టీపర్పస్. మీకు డబ్బులు కావాలి అని గుర్తు గోల్ పెట్టుకుంటే ఆ గోల్ని ఎలా రీచ్ అవ్వాలని మేము తీసుకెళ్తాం. దీని మీద డౌట్స్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న మనం కాంటాక్ట్ చేయొచ్చు. Will give them training and they can earn.
Right sir, right. Thank you so much sir.
Thank you.